అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor R P Sudha. మనం ఇప్పుడు మాట్లాడబోయేది జూన్ నెల రాశి ఫలితాలు, జూన్ నెల ప్రెడిక్షన్స్ అన్నమాట. ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో చూద్దాము. దానికన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడేది గోచారం మాట్లాడుకుంటాము. సో గోచార రీత్యా ఎక్కడెక్కడ ఏ హౌసెస్లో, ఏ భావంలో, ఏ రాశుల్లో ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ మనం మాట్లాడుకోబోయేది శని. శని ఏమో ప్రస్తుతం మనకు తెలుసు మీనంలో ఉన్నారు. ఏళ్ళనాటి శని అనేది మనకి మేషరాశి వాళ్ళకి మొదలైంది. అలాగే మీనరాశి వాళ్ళకి రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి లాస్ట్ ఘట్టంలో ఉంది. అలాగే కుంభరాశిలో మనకేమో రాహు ఉన్నారు. సింహరాశిలో ఏమో మనకి కేతు ఉన్నారనమాట. అండ్ మే మేజర్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ అది మాట్లాడుకుందాము. వీనస్ శుక్రుడేమో మనకి తెలుసు మేషంలో ఉన్నారు, మే ఎండ్కి వచ్చారు. జూన్ ఎండ్కి ట్వంటీ నైన్త్ జూన్కి ఏమో ఆయనేమో వృషభానికి వెళ్తున్నారు. వృషభంలో ప్రస్తుతం సన్ అండ్ మెర్కురీ ఉన్నారు. మెర్కురీ ఏమో సెవెంత్ సిక్స్త్ జూన్ అలాగేమో జెమినైకి వెళ్తున్నారు, అంటే మిథునానికి వెళ్తున్నారు. తర్వాత ట్వంటీ సెకండ్ జూన్కి ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట. కర్కాటకంలో ప్రస్తుతం మనకి మార్స్ డెబ్యూటేషన్ స్టేట్లో ఉన్నారు. సో డెబ్యూటేషన్ స్టేట్ నుంచి ఆయన బయటకు వస్తున్నారు సెవెంత్ జూన్ అనమాట. అలాగే మనకి తెలుసు చంద్రుడు రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. సన్ ఏమో మనకి జూన్ ఫిఫ్టీన్త్కి మిథునానికి వెళ్తున్నారు. సో మిథునంలో ఆల్రెడీ మనకి తెలుసు జూపిటర్ ఉన్నారు, అంటే గురువు ఉన్నారు అనమాట, మేజర్ గ్రహం. సో ఇది గ్రహస్థితి మనకి జూన్లో ఉన్నది. మేజర్ మూమెంట్స్ ఏంటంటే మనకి శుక్రుడు మూమెంట్ ఉంది, ఎందుకంటే ఆయన వృషభానికి వెళ్తున్నారు అనమాట ఎండ్ మనకి జూన్ ఎండ్కి. అలాగే ఏంటంటే మెర్కురీ మూమెంట్ కూడా ఉందన్నమాట. అలాగే సన్ మూమెంట్ కూడా ఉంది. జనరల్గా ఎప్పుడు మనం పరిహారాలు చెప్పినప్పుడు మనం ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు అలాగే నవగ్రహ పూజలు చేయమని చెప్తాము. అది లేని పక్షాన్ని ఏంటంటే నవగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఒక నైన్ టైమ్స్ కానీ, లెవెన్ టైమ్స్ కానీ, ఫిఫ్టీ ఫోర్ టైమ్స్ కానీ, లేకపోతే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కానీ చేయొచ్చు. సో నిత్య పూజలు చేసే వాళ్ళకి ఎప్పుడైనా సరే పాజిటివిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఎప్పుడులాగే ఏంటంటే అన్ని నెలలు మనం మాట్లాడుకున్నట్టే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. ఏదైనా మిశ్రమమే. లైఫ్ అనేది ఏంటంటే ఎక్కువ తక్కువలు అనేది మనం చూస్తూనే ఉంటాం అన్నమాట. సో ఇప్పుడు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉందో చూద్దాం. మొదటిగా మనం మాట్లాడుకోబోయేది మేషరాశి వాళ్ళ గురించి. మేషరాశి వాళ్ళకి ఈ నెల జూన్ నెల ఎలా ఉందో చూద్దాము. ఈ రాశికి అధిపతి ఏమో ప్రస్తుతం డెప్యుటేషన్ స్టేట్లో ఉన్నారు. ఆయనేమో సెవెంత్ జూన్కి సింహానికి వెళ్తున్నారు. సో తప్పక వీళ్ళకి చాలా బాగుంటుంది, లక్ అనేది ఫేవర్ అవుతుంది. కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలంటే స్టార్ట్ చేస్తారు. అలాగే బిజినెస్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు అనమాట. వీళ్ళకి అన్ని బాగుంటాయి ఈ నెల అంతాను. ముందుకు సాగే ఒక ఆపర్చునిటీస్ వచ్చే మంత్ కింద మనం తీసుకోవచ్చు అనమాట. అలాగే మనం చూసాము అంటే సెవెంత్ లార్డ్ కూడా కూడానే ఉన్నారు. సో తప్పక పార్ట్నర్షిప్ బిజినెస్ అనేది ముందుకు సాగుతుంది. కొత్త బిజినెస్ పెట్టుకునే ఒక ఛాన్స్ కూడా వీళ్ళకి దొరుకుతుంది. అండ్ ఆల్సో ఆల్రెడీ పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళందరికీ చాలా బాగుంటుంది, రాబడి అనేది చాలా ఎక్కువ అవుతుంది. అండ్ ఆల్సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దామనే ఐడియా కూడా వస్తుంది. అలాగే మనం చూసాము అంటే పన్నెండో ఇంట్లో శని ఉన్నారు. సో తప్పక లెవెన్త్ లార్డ్ ఏమో ట్వెల్త్లో ఉండడం అనేది కూడా ఒక మంచి యోగమే. అంటే ఏంటి, చాలా మటుకు బయట నుంచి ఫారిన్ టచ్ ఉన్న వాళ్ళు కానీ, ఫారినర్స్తో బిజినెస్ చేసేవాళ్ళు కానీ, కాంట్రాక్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ తప్పక చాలా బాగుంటుంది. వీనస్ కూడానే ఉన్నారు కనుక సెవెంత్ లార్డ్ తప్పక దాంపత్య జీవితంలో కూడా అనుకూల పరిస్థితి అనేది ఉంటుంది. ఇదంతా ఎప్పుడు బాగుంటుందంటే సెవెంత్ జూన్ తర్వాత చాలా చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే స్టేటస్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ అనిపిస్తున్నాయి అనమాట. ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. కెరియర్ పాత్లో కూడా ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. మంచి పొజిషన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అన్నమాట. అండ్ గుర్తింపు కూడా చాలా ఉంటుంది మీకు. అలాగే పాలిటీషియన్స్ అనుకోండి, ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కూడా చాలా బాగుంటుంది. ఫైనాన్షియల్ కూడా చాలా, ఫైనాన్సెస్ కానీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కానీ చాలా బాగుంటుంది అనమాట. స్టూడెంట్స్కి అనుకుంటే వాళ్ళ అనుకున్న సబ్జెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ దానికి బాగా శ్రమ పడాలన్నమాట. వీళ్ళు ఎక్కడ జాగ్రత్త తీసుకోవాలి అంటే తప్పక వీళ్ళు ఏంటంటే పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టవలసిందే. ఎందుకంటే ట్వెల్త్ శని డబ్బు ఖర్చు బాగా ఇస్తారు, ఏలినాటి శని ఉంది, అలాగే ట్రావెల్ కూడా బాగా ఇస్తారు ఈ నెల అంతాను. తప్పక ఏంటంటే బంధుమిత్రులతో కలయిక ఉంటుంది, విందు వినోదాల్లో పాల్గొనడం అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే లోన్స్ తీసుకోవడం కూడా జరుగుతుంది అనమాట. సో కొంతవరకు వీళ్ళు జాగ్రత్త పడడం ఏంటంటే క్రయ విక్రయాలు చేసినప్పుడు లేకపోతే లోన్స్ తీసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. ఏదైనా లోన్ ఇస్తే మాత్రం తిరిగి రావడం కొంచెం కష్టమే, రాబడి అనేది కొంచెం కష్టం ఉంటుందన్నమాట. లాభం చూపించినప్పటికీ ఈ నెలంతాను second half of this month ఇంకా చాలా బాగుంటుందనే చెప్పాలి. First half of this month start చేయడము, second half of this month implement చేయడం అనేది జరుగుతుంది. అలాగే మనకి థర్డ్ లార్డ్ ఏమో సెకండ్ హౌస్లో ఉన్నారు. సో తప్పక వీళ్ళకి ఏంటంటే అంత ఈజీగా రాబడి అనేది first half of this month రాదు. So second half of this month నుంచి కొంచెం బాగుంటుంది వీళ్ళకి అని చెప్పచ్చు. కానీ ఏలినాటి శని ప్రభావం తప్పక ఉంటుంది, అది లేకుండా ఉండదు. అయినా కూడా కొంతవరకు పాజిటివిటీ కనిపిస్తుంది, because మిగతా గ్రహాలు కూడా మనం మాట్లాడుకోవాలి కదా. సో తప్పక ఏంటంటే వీళ్ళకి ఫారినర్ టచ్ లేకపోతే కన్సల్టెన్సీ బిజినెస్, ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు, కంప్యూటర్ బిజినెస్ చేసేవాళ్ళు అండ్ ఆల్సో మెటల్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ చాలా బాగుంటుంది ఈ నెల అని చెప్పచ్చు అనమాట.
పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు శనికాళ్ళు పట్టుకోవడం చాలా మంచిది. అంటే ఏం చేయాలి, శనివారం శనివారం తైల దీపం పెట్టుకోవడం. అలాగే ఏంటంటే మనకి లేని వాళ్ళకి, అంటే బయట కూర్చుంటారు కదా, టెంపుల్ బయట ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే అనాథాశ్రమం కానీ వృద్ధాశ్రమం కానీ వెళ్ళి అన్నదానం చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. శనికి ఏంటంటే సర్వీస్ అంటే చాలా ఇష్టం. మీరు ఎవరికైనా వెళ్ళి వృద్ధాశ్రమం అయినా సరే, ఎవరికైనా సరే వెళ్ళి, వికలాంగులకైనా సరే కొంచెం సర్వీస్ చేయడం అనేది మంచిదన్నమాట. అలాగే ఏంటంటే ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొని కొంచెం సర్వీస్ చేయడం కూడా చాలా చాలా మంచిది. అవన్నీ సూచనలు కనిపిస్తున్నాయి. సో ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మీకు ఇంకా బాగుంటుంది. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది వృశ్చిక రాశి వాళ్ళ గురించి. వృశ్చిక రాశి వాళ్ళకి జూన్ నెల ఎలా ఉందో చూద్దాము. వృశ్చిక రాశి వాళ్ళకి మనకి తెలుసు అధిపతి ఏమో కుజుడయ్యాడు. కుజుడేమో నీచ స్థితిలో ఉన్నారు, కర్కాటక రాశిలో ఉన్నారు, కానీ తొమ్మిదో ఇంట్లో ఉన్నారు. ఆయన పదో ఇంటికేమో మూవ్ అయ్యేదేమో జూన్ సెవెంత్. సో దాని తర్వాత కొంతవరకు బాగుంటుంది. కానీ నీచ స్థితిలో ఉన్నప్పటికీను నైన్త్ పొజిషన్ కొంచెం బెటర్ పొజిషన్, ఎందుకంటే ఇప్పుడు కేతుతో కలయిక అవ్వబోతోంది. సో ఆ కలయిక అనేది అంత మంచిది కాదు. సో ఫైనాన్షియల్ స్ట్రెయిన్ ఉంటుంది. అండ్ ఆల్సో వాళ్ళు చేసే పనిలో కూడా చాలా మటుకు అడ్డంకాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఏంటంటే తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోకూడదు, అదొకటి. అండ్ ఆల్సో తొందరగా పనిచేసినా కూడాను, చురుగ్గా పనిచేసినా కూడా వాళ్ళు ఎవరి మన్నన పొందరు. అంటే అప్రిసియేషన్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. టైంకి వీళ్ళు అన్నీ సబ్మిట్ చేసినా కూడా, సపోజ్ టీమ్ లీడర్ అవ్వచ్చు, లేకపోతే పెద్ద పెద్ద ఎంఎన్సీలు పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, టైంకి పనిచేసినా కూడా వాళ్ళకి కొంతవరకు ఏంటంటే నెగటివిటీ అనేది ఉంటుంది. అంటే సపోర్ట్ సిస్టమ్ అనేది కొంచెం తక్కువ ఉంది. కానీ బిజినెస్ పీపుల్ కొంతవరకు ఫైనాన్షియల్ గెయిన్స్ అనేవి చూపిస్తున్నాయి. ఎందుకంటే మనకి బుధ ఆదిత్య యోగం ఏమో వీళ్ళకి ఉంది, అంటే సెవెంత్లోనే ఏర్పడుతుంది అనమాట. So first half of this month కొంతవరకు బిజినెస్ పీపుల్కి బాగుంది అనేది సూచన. కానీ లోన్స్ తీసుకోవచ్చిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనం చూసామంటే ట్వెల్త్ లార్డ్ ఏమో సిక్స్త్లో పడ్డాడు. అంటే ఏంటి, మనకి వీనస్ సెవెంత్ లార్డ్ కూడా సిక్స్త్లో పడి ఉన్నాడు అనమాట. సో తప్పక లోన్స్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. బిజినెస్ పరంగా రోజువారీగా తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇంకోటి మనం చూసాము అంటే నాలుగో ఇంట్లో రాహు ఉన్నాడు, ఐదో ఇంట్లో శని ఉన్నాడు. సో తప్పక వీళ్ళకి లక్ అనేది కొంతవరకు అంత ఫేవర్గా లేదు. ఎందుకంటే మనకి ఫిఫ్త్ లార్డ్ ఏమో మళ్ళీ ఎయిత్లో పడ్డాడు. సో ఎక్కడైనా చూస్తే కొంచెం నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక వీళ్ళకి అంత మంచి మంత్ కాదు. అంటే బ్యాలెన్స్ అవుతోంది, ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి, నెగటివిటీ కొంచెం ఎక్కువ ఉంది. అంటే ఏంటంటే శ్రమ చాలా అధికం ఉంది, శ్రమ పడినందుకు తగిన ఫలితం అనేది కనిపించట్లేదు అని ఈ మంత్ వీళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పవలసి వస్తుంది. అండ్ ఆల్సో వీనస్ ఏమో ట్వెల్త్ హౌస్ని చూస్తున్నారు, అంటే ఏంటి శుక్రుడు ఓన్ హౌస్ని. సో ఖర్చులు అనేది విపరీతంగా ఉంటుంది. ఎస్పెషల్లీ కుటుంబ పరంగా ఖర్చులు పెట్టడం విపరీతంగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఏంటంటే హెల్త్ విషయం మీద ఖర్చు పెట్టడం కానీ, especially second half of this month హెల్త్ పరంగా ఖర్చు పెట్టడం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. పిల్లల పరంగా ఖర్చులు అనేది చాలా ఎక్కువ అనిపిస్తున్నాయి అన్నమాట. బట్ చదువు పై చదువులకి స్టూడెంట్స్ వెళ్ళాలి అంటే కనుక తప్పక వాళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్లో పాస్ అవ్వడం కానీ, వాళ్ళకి కావాల్సిన యూనివర్సిటీస్ దొరకడం కానీ తప్పక జరుగుతుంది. ప్లస్ పాయింట్ ఏంటంటే దీంట్లో పిల్లల్ని సెటిల్ అయ్యే ఒక ఛాన్స్ అనేది ఉందన్నమాట. అండ్ ఆల్సో దాంపత్య జీవితంలో అంత అనుకూల పరిస్థితి అనేది కనిపించట్లేదు. కెరియర్ పరంగా గ్రోత్ అనేది second half of this month చూడొచ్చు, కొంతవరకు ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ బాగానే ఉంటుంది. కానీ లవ్ రిలేషన్షిప్ కానీ దాంపత్య జీవితంలో కానీ అంత అనుకూల పరిస్థితి అనేది కనిపించట్లేదు అనమాట. సో కొంతవరకు ఏంటంటే జాగ్రత్తగా ఉండడం, అందరితోనూ జాగ్రత్తగా మసులుకోవడం మంచిదన్నమాట. ఈ మంత్ అంతా కొంతవరకు డిఫికల్ట్ మంత్ వృశ్చిక రాశి వాళ్ళకి అని చెప్పబడుతోంది. అలాగే ఏంటంటే ఎయిత్ సంచారం జూపిటర్ సంచారం జరుగుతోంది. అంటే ఏంటి, సెకండ్ అండ్ ఫిఫ్త్ లార్డ్ సంచారం ఎయిత్లో పడింది. సో ప్రాపర్టీ ఇష్యూస్, అటు కొంతవరకు హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కోర్ట్ కేసెస్ ఉన్న వాళ్ళకి కూడా అంత ఈజీగా ఒక సొల్యూషన్ అనేది దొరకదనమాట. మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఒక గోవుకి థర్స్డే థర్స్డే ఆహారం పెట్టడం చాలా చాలా మంచిదన్నమాట. అండ్ ఆల్సో సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం మంగళవారం తప్పక పాలాభిషేకం చేయించుకోవడం కానీ, లేకపోతే వెళ్ళి సందర్శించుకోవడం కానీ చాలా మంచిది. అలాగే ఏంటంటే మనకి దుర్గాదేవిని కొలవడం ఇంకా మంచిదన్నమాట. దుర్గాదేవిని ఫ్రైడే ఫ్రైడే కానీ లేకపోతే మంగళవారం మంగళవారం కానీ ఎర్ర పువ్వులతోటి పూజ చేయడం ఇంకా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకున్నప్పటికీ కొంతవరకు ఫ్యూచర్ అనేది మనకి బ్రైట్గా ఉంటుంది, లేకపోతే పాజిటివ్గా ఉంటుంది అని చెప్పబడుతుంది. పరిహారాలు మెయిన్గా ఇచ్చేది ఎందుకంటే ప్రెషర్ తగ్గడానికి, అంటే ఏంటంటే కొంతవరకు నెగిటివిటీ తగ్గడానికి మనం ఇస్తూ ఉంటాం. తప్పక చేయండి, బాగుంటుంది.